sankranthiki vasthunnam చిత్రంతో వెంకటేష్ చాన్నాళ్ల తర్వాత భారీ విక్టరీ కొట్టారు. ఇప్పటికే 9 రోజుల్లో ఈ చిత్రం 230 కోట్ల గ్రాస్ వసూలు సాధించి వెంకీమామ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమా కోసం ఫ్యామిలీ ఆడియన్స్ అంతా చాన్నాళ్ల తర్వాత థియేటర్లకి క్యూ కడుతున్నారు. ముఖ్యంగా ఈ సినిమా చూస్తున్నంతసేపు ఆడియన్స్కి ఓ వింటేజ్ వెంకీ సినిమా ఫీల్ వచ్చింది. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో ఇద్దరు భామల మధ్య నలిగిపోయినా అదే టైప్ క్యారెక్టర్ని సంక్రాంతికి వస్తున్నాంలో కూడా ప్లే చేశారు వెంకీ. ఇలాంటి పాత్రలంటే వెంకీకి కొట్టిన పిండి. దీంతో సినిమా సూపర్ సక్సెస్ అయిపోయింది. ఇక ఈ చిత్రంలో అందరికీ బాగా నచ్చిన మరొక విషయం ఏంటంటే godari gattu song. ఆ మధ్యకాలంలో ఇలాంటి మంచి మెలోడీ విని చాలా కాలం అయిపోయింది. godari gattu song మరో వర్షన్. అసలే గోదారి గట్టు పొలాలంటే Telugu సినిమాల్లో పెద్ద హిట్టు. ఆ ట్రాక్ రికార్డును ఈ సాంగ్ కూడా కొనసాగించింది. ఇక ఈ పాట వినడానికి ఎంత హాయిగా ఉంటుందో చూడ్డానికి కూడా అంతే అందంగా ఉంది. అందుకే థియేటర్లో ఈ పాటని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే చాలామంది ఈ పాటలో వెంకీ, ఐశ్వర్య రాజేష్లను చూస్తుంటే ఒకప్పటి వెంకటేష్ సౌందర్య జోడీగా కనిపించిందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని aishwarya rajesh కూడా స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. చాలామంది ఈ పాట చూసి తనకు కమెంట్లు పెట్టారని, తనని సౌందర్యతో పోల్చడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నట్టు ఐశ్వర్య చెప్పారు. ఆమెను చూసి పెరిగిన తనకి అలాంటి ప్రశంస రావడం అదృష్టమంటూ పొంగిపోయారు. అయితే తాజాగా ఓ అభిమాని గోదారి గట్టు సాంగ్కి వెంకటేష్ సౌందర్య స్టెప్పులేస్తే ఎలా ఉంటుందో ఎడిట్ చేసి చూపించాడు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలోని ఓలమ్మి తిమ్మిరెక్కిందే పాటలోని విజువల్స్ని గోదారి గట్టు సాంగ్కి సింక్ చేసి వీడియోని ఎడిట్ చేశారు. ఇది చాలా బాగా సింక్ చేయడంతో ఆ పాటకి వెంకీ సౌందర్య స్టెప్పులేసినట్లు అనిపించింది. ఈ వీడియో సోషల్ మీడియాలో Viral అవుతుంది. చాలామంది సౌందర్య వెంకీ కాంబోలో ఇలాంటి పాటలు చాలా వచ్చాయని, ఆ రోజులే వేరు అంటూ కమెంట్లు పెడుతున్నారు. ఇలాంటి పాటలు చాలా అరుదుగా వస్తాయని, aishwarya rajesh కూడా ఈ పాత్రలో అద్భుతంగా చేశారంటూ ప్రశంసిస్తున్నారు.